నమస్తే, welcome to Aadhan. రాష్ట్రానికి రాజధాని అమరావతి అవ్వచ్చు, కానీ రాష్ట్ర రాజకీయాలకు రాజధాని మాత్రం నెల్లూరు జిల్లానే. ఇక్కడ రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే. నెల్లూరులో చేపల పులుసు ఎంత ఫేమసో రాజకీయాలు కూడా అంతే ఫేమస్. ఇక్కడ జరిగే రాజకీయ పరిణామాలు రాష్ట్ర రాజకీయాలను సైతం ప్రభావితం చేస్తుంటాయి. పైగా నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడూ ఎవరికి భుజం కాస్తారో ఎవరికి ఒక్క పట్టాన అంతుపట్టదు. అందుకు ఉదాహరణే 2019, 2024 ఎన్నికలు. 2019లో 10కి 10 వైసీపీకి కట్టబడితే 2024లో కూటమికి కట్టబెట్టారు. జగన్కి సొంత జిల్లా కడప తర్వాత నెల్లూరు జిల్లా అంతటి కంచుకోటలా ఉండేది. కానీ అలాంటి కంచుకోట సైతం బద్దలైంది. 5 ఏళ్ల పాటు జిల్లాను ఏకఛత్రాధిపత్యంగా ఏలిన వైసీపీ నేతలు ఇప్పుడు కంటికి కూడా కనిపించకుండా పోయారు. మరి ఇప్పుడు జిల్లాలో వైసీపీ పరిస్థితి ఏంటో ఓ లుక్కేద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీని స్థాపించినప్పటి నుంచి నెల్లూరు జిల్లా నేతలు ఆయన వెంట నడిచారు. జగన్ వెనకే మా పయనమంటూ బల్లలు గుద్ది మరీ చెప్పారు. జిల్లాలో సీనియర్ నేత అయినటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి సైతం తన పదవికి రాజీనామా చేసి జగన్ వెంటే నడిచారు. రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు జిల్లా వైసీపీకి కంచు కోటే అని చెప్పాలి. అలాంటి నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం వైసీపీ పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నాయకుల్లో ఏ ఒక్కరూ క్యాడర్కి కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారు. లీడర్ను నమ్ముకున్న క్యాడర్ పరిస్థితి ఏంటని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పార్టీ అధికారంలో ఉండగా మంత్రి పదవులు అనుభవించిన నేతలు ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉంటే కనీసం అండగా నిలబడేవారే లేకుండా పోయారు. ఎవరు ఎలా ఉన్నా సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి మాత్రం అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెడుతూ మీడియా ముందు కనిపిస్తున్నారు. కానీ అదంతా నేనున్నాను అని తన ఉనికిని చాటుకునేందుకే అన్న విమర్శలు కూడా లేకపోలేదు. వైసీపీ అధికారంలో ఉండగా జిల్లాలో ఆ పార్టీ నేతలు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అక్రమ లేఅవుట్ దగ్గర నుంచి ఇసుక అక్రమ రవాణా, గ్రావెల్ తవ్వకాలు, సిలికాన్ వైట్ వాచ్, ఇలా ఒక్కటేంటి చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంటుంది. ఇది చాలదన్నట్టు టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి వాళ్లను నానా ఇబ్బందులకు గురిచేశారు. సెటిల్మెంట్లు చేస్తూ అందిన కాడికి దోచేశారు. మరోవైపు ఎన్నికల ముందు జగన్ చేసిన why not 175 నినాదం ఆ పార్టీ నాయకులకు గెలవబోయేది తామేనంటూ ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగేలా చేసింది. కానీ కట్ చేస్తే సీన్ రివర్స్ అయిపోయింది. 2024 ఎన్నికల ఫలితాలు ఆ పార్టీ నేతలకు తలకెక్కిన అధికార మదాన్ని దించేశాయి. 10కి 10 నియోజకవర్గాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేస్తూ వైసీపీ అడ్రస్ గల్లంతయ్యేలా చేసింది. ఈ ఫలితాలు ఆ పార్టీ అధినేత జగన్ కు సైతం మింగుడు పడలేదు.
అధికారంలో ఉండగా చేసిన అరాచకాలకు ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనో, లేదంటే అప్పుడు ప్రత్యర్థులపై అక్రమంగా బనాయించిన కేసులు ఇప్పుడు తిరిగి తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటాయో అనే భయమో తెలియదు కానీ వైసీపీ నేతలు జిల్లాలో పూర్తిగా కనుమరుగైపోయారు. అక్రమ సంపాదనతో స్థాపించిన వ్యాపారాలు చూసుకుంటే చాలు అనుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే జిల్లాలో వైసీపీకి దిక్కెవరు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఇకనైనా నేతలు తమ పద్ధతులు మార్చుకొని నైతిక విలువలకు కట్టుబడకపోతే జిల్లాలో పార్టీ భవిష్యత్తు అంధకారమే. కష్టాల్లో ఉన్న పార్టీకి కార్యకర్తలకు అండగా నిలవాలి. తిరిగి జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. ఇకనైనా ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటిపై పోరాడాలి. ఇప్పటికే జిల్లాలో ఆ పార్టీని, ఆ పార్టీ నేతల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎలక్షన్స్ కు చాలా కాలం ఉంది కదా, అప్పుడు చూద్దాంలే అనుకుంటే వైసీపీకి మళ్లీ ఇవే ఫలితాలు పునరావృతమవుతాయి అనడంలో సందేహమే లేదు. So YCP leaders, be careful, better luck next time.